హాయ్ అందరికీ. ఈరోజు మనం ప్రేమ గురించి తెలుసుకోబోతున్నాము. మనం దేవుణ్ణి పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో ఆయన ప్రేమిద్దాం అనుకున్నాం, ఆయనతో నడుద్దాం అనుకున్నాం, ఆయన గురించి అన్ని చేద్దాం అనుకున్నాం. కానీ చాలా సార్లు విఫలమయ్యాం. మీరే కాదు, నేనే కాదు, మనలాగా పేతురు కూడా విఫలమయ్యాడు. మనం చూసినట్లయితే యేసుక్రీస్తు మీరు ఈ యొక్క రాత్రి నా యొక్క విషయంలో అందరూ కూడా అభ్యంతర పడతారని అంటారు. అనగానే వెంటనే పేతురు, ప్రభువా, నీ విషయంలోని ఎవరు అభ్యంతర పడినా సరే నేను మాత్రం అభ్యంతరం పడను అంటారు. కానీ తర్వాత పేతురు జీవితంలో ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. పేతురు యేసుక్రీస్తు ఎవరో తెలీదని 3 సార్లు అబద్ధం చెప్తాడు. దేవునితో నడవలేక ఆగిపోతాడు. మీరు కూడా చాలాసార్లు ఆయనతో నడవలేక, ఆయనతో ముందుకెళ్ళలేక, ఆయనతో స్పెండ్ చేయలేక వెనక్కెళ్ళిపోతూ మీ వల్ల కాక మీరు కూడా ఆగిపోయి ఉండొచ్చు. మీరే కాదు, నేను కూడా ఆగిపోయాను. నేను దేవునితో నడిచి ఈ రోజుకి 8 సంవత్సరాలు అవుతుంది. అయితే నేను నా ప్రయాణంలో ఒకరోజు నేను ముందుకెళ్ళలేకపోతున్నాను. నేను వాక్యం చదవలేకపోతున్నాను. నేను ఆయనతో స్పెండ్ చేయలేకపోతున్నాను. నేను దేవుణ్ణి ఎంత ప్రేమిద్దామన్నా కూడా సరే నా వల్ల అవ్వట్లేదు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు స్వరాన్ని నేను విన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మెల్లగా, కుమారుడా, నువ్వు ఎప్పటికీ నన్ను ప్రేమించలేవు. ఎందుకంటే అంత ప్రేమ నీలో లేదు అని అన్నారు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, మనస్సుతో ప్రేమించాలంటే మొదటగా నీవు క్రీస్తు ప్రేమను అనుభవించాలని పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడారు. అందుకనే పరిపూర్ణ ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుంది. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనం ఆయన్ని ప్రేమిస్తున్నామని మొదటి యోహాను 4:18, 19లో యోహాను గారు చెప్తారు. వెంటనే నాకు ఆశ్చర్యం అనిపించింది. నేను దేవుని ప్రేమను అనుభవించడం మొదలుపెట్టాను. ఆయన నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు, ఆయన అంటే ఎంత ఇష్టం అని ఆలోచించడం మొదలుపెట్టాను. ఆయన సిలువ కార్యాన్ని చూడడం మొదలుపెట్టాను. నేను ఆయన ప్రేమతో నింపబడ్డాను. పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి యొక్క ప్రేమతో నా హృదయంలోని నింపడం నేను చూశాను, తండ్రి యొక్క ప్రేమని. అందుకనే the love of God shed abroad in our hearts. దేవుని యొక్క ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడుతుందని రోమీయులకు 5:5లో ఉంటది. నేను ఎప్పుడైతే ఆయన ప్రేమతో నింపబడ్డానో నేను ఆయన ప్రేమించుకుని ఉండలేకపోయాను. అప్పటి వరకు ఒక 20 నిమిషాలు కూడా చదవలేని నేను దేవుని యొక్క వాక్యాన్ని నేను గంటలు గంటలు చదవడం మొదలుపెట్టాను. మనం చూసినట్లయితే యేసుక్రీస్తు సిలువ దగ్గర యోహాను తప్ప ఎవరు ఉండరు.
యేసుక్రీస్తు తన యొక్క తల్లిని యోహానుకి అప్పచెప్తారు. ఎందుకు? శిష్యులందరూ కూడా యేసుక్రీస్తుని ప్రేమించడానికి ప్రయత్నించారు. కానీ వారి వల్ల అవ్వలేదు. యోహాను ఒక్కడే యేసుక్రీస్తు రొమ్మున ఆనుకున్నాడు. యేసుక్రీస్తు తనను ఎంత ప్రేమిస్తున్నాడు అని రిసీవ్ చేసుకున్నాడు కాబట్టే యేసుక్రీస్తుని ప్రేమించగలిగాడు. యేసుక్రీస్తు మూడో దినం తిరిగి లేచిన తర్వాత పేతురు దగ్గరకొచ్చి ఒకే ప్రశ్నని 3 సార్లు అడుగుతారు. పేతురు, నన్ను ప్రేమిస్తున్నావా అని. అయితే యేసుక్రీస్తు అడిగిన ప్రేమ అగాపే. ఎందుకంటే శిష్యులు కొత్త నిబంధనని గ్రీకులో రాశారు. గ్రీకులో 3 టైప్స్ ఆఫ్ లవ్ ఉంటది. మొదటిది అగాపే, రెండవది ఫీలియోస్, మూడవది ఏరోస్. అయితే పేతురు రిప్లై ఇచ్చిన ప్రేమ ఫీలియోస్. ప్రభా, నా ప్రేమ నీకు తెలుసు. నేను ఫీలియోస్ ప్రేమతో ప్రేమిస్తున్నాను. అగాపే అంటే అన్‌కండిషనల్ లవ్, షరతులు లేని ప్రేమ, త్యాగపూరితమైన ప్రేమ. ఆ ప్రేమ మనలో లేదు. ఆ ప్రేమ దేవుని దగ్గరే ఉంది. అందుకనే పేతురుకు చెప్తారు, నువ్వు కోడి కూయక మునిపే నువ్వు 3 సార్లు అబద్ధం చెప్తావని. ఎందుకంటే పేతురు ఫెయిల్ అవుతాడని పక్కాగా యేసుక్రీస్తుకు తెలుసు. మనం కూడా ఆయన్ని ప్రేమిద్దామని ట్రై చేస్తున్నాం. కానీ మనలో అగాపే లవ్ లేదు. మనం ప్రేమించలేం. మనము పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ఆయన ప్రేమించాలంటే మొదటగా ఆ అగాపే లవ్‌ని, ఆయన ప్రేమను మనం రిసీవ్ చేసుకోవాలి. అప్పుడు ఆయన నిజంగా మనం పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో ప్రేమించగలుగుతాం. అప్పటి నుంచి ఆయన నన్ను ఎంత ప్రేమిస్తున్నాడని ఆయన సిలువ కార్యాన్ని చూడడం మొదలుపెట్టాను. ఆలోచించడం మొదలుపెట్టాను. ఆయన ప్రేమలో లోతుని, ఎత్తుని, వెడల్పుని తెలుసుకొని మీరు సంపూర్ణులు, పరిపూర్ణులు కావాలని పౌలు గారు కూడా ఎఫెషియన్స్‌లో చెప్తారు. ఇంకా మీరు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. Keep yourself in the love of God అని జూడ్ 1:21లో కూడా ఉంటది. ఈ యొక్క సత్యం నా జీవితాన్ని మార్చింది. మీ జీవితాన్ని కూడా మారుస్తది నిశ్చయముగా. God bless you.